జై యూపీఎఫ్ జై జాగృతి మనం ఈరోజు బీసీ బిల్లు మీద చట్టసభలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో గత సంవత్సరాల కాలంగా జిల్లా పర్యటనలు మరి మండలాల పర్యటనలు సభలు సమావేశాలు చేసినప్పటికీ కూడా మరి ప్రభుత్వాన్ని చెల్లించకపోవడం ప్రభుత్వం ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా మరి తూతూ మంత్రంగా బిల్లు పెట్టేసి చేలు దులుపుకునే ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాన్ని వెంటగట్టడంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితమ్మ గారి నాయకత్వంలో యునైటెడ్ పోపులర్ ఫ్రంట్ రాష్ట్రంలోని నూట ఇరవై కులాల చేరుకున్నటువంటి భాగస్వామ్యంతో ఏర్పడినటువంటి యూపీఎఫ్ ద్వారా మరి సభలు సమావేశం చేసుకుంటున్నాం ఎప్పటిదప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నాం మరి అడుగుతున్నాం సబ్బంట కులాలుగా రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కు ఇస్తా అని చెప్పినావు కామారెడ్డిలో ఇరవై మూడు వేల ఆరు వందల చిల్లర పొజా పోస్టులు ఇస్తా అని చెప్పినావు ఎక్కడ ఉండి అడుగుతున్నాం ఇప్పటికి కూడా బుట్ట దాకలైనట్టుగా ఇస్తా అంటున్నాం ఎక్కడిస్తావు పార్టీకి వెళ్ళిస్తావా మరి ఏ కులాలకు ఇస్తున్నావు ఎక్కడిస్తున్నావు చెప్పాల్సిన అవసరం ఉంది యూపీఎఫ్ ద్వారా జాగృతి అధ్యక్షుల ద్వారా గ్రామాల వారి లెక్క ఉండమని చెప్పినాం గ్రామ సర్పంచ్ కార్యాలయంలో ఏ కులాల వారి జాబితా చేస్తే ఈ కులం జాబితా ఇంత ఉన్నది ఈ లెక్క ఉందని చెప్పమని చెప్పినాం నీ లెక్కలు నిజమే అయితే ఎందుకు చెప్పలేదు లెక్కలు నిజమైన విషయాన్ని చెప్పకపోగా ఇప్పుడు కూడా కాలయాపం చేస్తున్నావు కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తున్నాం నువ్వు ఇస్తావా తెస్తావాదిలో మాకు రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చినాకనే ఎలక్షన్కి పోవాలి పోకపోతే ఖచ్చితంగా చెప్తున్నాం మా సబ్బన్న కులాల నాయకత్వంలో రాబోయే రోజుల్లో రైలు రోకోని విజయవంతం చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో అవే బీసీ బిల్ పక్కా అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో సాయుధ పోవడం కలిసి తెలంగాణ ఉద్యమం కాకుండా కూడా బీసీల పాత్ర కీలకమైంది బీసీలందరం కూడా మేము బజారుకు వస్తున్నాం ఖచ్చితంగా నడుము కట్టి మెడలు వంచి తెలంగా రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా బద్దంగా బీసీ బిల్లును సాధిస్తామని కూడా గుర్తు చేస్తున్నాం మండలాల వారిగా జిల్లాల వారిగా మరి రాష్ట్రంలో హైదరాబాద్ లో జంట నగరాల్లో కూడా బీసీలు సబ్బండ కులాలు పెద్ద ఎత్తున జరగబోయేటువంటి జూలై పదిహేడున గ్రామ గ్రామాల నుంచి కూడా రైలు రోగ పట్టాల మీదకి విచ్చేసి విజయవంతం చేస్తారు ఖచ్చితంగా ఢిల్లీ మిడలు వంచుతాం కేంద్ర రాష్ట్ర రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మిడల్ వంచి బిల్లు సాధించే వరకు ఉద్యమం విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం బీసీలారా మేలుకోండి ఇప్పుడు ఇప్పుడు కాబోతే డెబ్బై సంవత్సరాలుగా మోసపోతున్నాం ఇక మోసపోవద్దు గోసపోవాల్సిన అవసరం లేదు మన హక్కులు మనం కొట్లాడుకుందాం మన బిల్లు మనం సాధించుకుందాం మన బిల్లు సాధించుకోవాలంటే ఖచ్చితంగా అవరే దక్క బీసీ బిల్ పక్కా అనే విధానంగా రైలు పట్టాల మీద విజయవంతం చేయాల్సిన అవసరాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దందరూ కూడా ధన్యవాదాలు ముగిస్తున్నాం